హలో అండి, అందరికి నమస్కారం. నిన్న ఎవరైతే వైలెట్ సారీస్ అండ్ కొంచెం డార్క్ లావెండర్ సారీస్ అడుగుతున్నారో, సో మళ్ళీ స్టాక్లో ఉన్న వాటిలో మళ్ళీ మీకైతే వీడియో అయితే పెట్టడం జరిగింది. నిన్న వీడియో లెంత్ ఎంతవరకు అయితే వచ్చిందో అంతవరకు చూపించానండి. రిమైనింగ్ అన్నీ ఇప్పుడు వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ కూడా మనకి వితౌట్ బ్లౌజ్ కాన్సెప్ట్ అండి. అన్నీ నీమ్ జరీ వస్తాయి. మళ్ళీ చెప్తున్నానండి, నీమ్ జరీ వస్తుంది, జరీ రఫ్ ఉంటుంది. కానీ వీటికి ఉన్నంత షైనింగ్ అనమాట నార్మల్ జరీకి రాదు. అదొక్కటే దీనికి మైనస్ ఏంటంటే రఫ్ తగులుతుందన్నమాటే కానీ అసలు జరీస్లో అసలు తీసి పడేయాల్సినటువంటి జరీ అయితే కానే కాదండి. ఇది వచ్చరికి శారీ, ఇది పళ్ళు పాటు. ఎక్కడైనా చిన్న మిస్టేక్స్ అయితే ఉంటే ఉంటాయండి. నేను ఓపెన్ చేయడం కుదరలేదు, బట్ ఈ రోజు అయితే నేను అవతల మనిషి ఉంది కాబట్టి నేను ఓపెన్ చేసి చూపిస్తాను. కావాలనుకున్న వాళ్ళు ఫాస్ట్గా ఆర్డర్స్ అనేది ప్లేస్ చేసుకోండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి థౌసండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. సో ఇదొకటి. ఒక్కొక్క కలర్ మీరు డిజైన్ బట్టి తీసుకోవడమేనండి. ఎందుకంటే లావెండర్ కలరు, పర్పుల్ కలర్లో కొంచెం డార్క్ షేడ్, లైట్ షేడ్ రెండు ఉన్నాయి. లావెండర్ అంటే మీకు కొంచెం ఐడియా వచ్చేసింది, డార్క్ లావెండర్ మీ అందరికీ తెలుసు. కానీ పర్పుల్ షేడ్స్ టూ షేడ్స్లో ఉన్నాయండి. అందుకని చెప్పేసి కన్ఫ్యూజ్ ఉండే, అందుకని మీకు కన్ఫ్యూజ్ వద్దు, మాకు కన్ఫ్యూజ్ వద్దు. కాబట్టి నేను ఒకసారి మీకు ఆ కలర్స్ వచ్చినప్పుడు ఒకసారి మళ్ళీ చెప్తాను. ఇది వచ్చరికి లావెండర్ కలర్లోనే డార్క్ షేడ్ అండి. ఇది వచ్చరికి రిచ్ పళ్ళు వస్తుంది. శారీస్కి వచ్చేటప్పటికి బుటీస్ అండ్ మధ్యలో స్ట్రైప్స్ స్ట్రైప్స్ లైన్స్ అయితే వస్తాయి. చాలా బాగుంటుందండి శారీస్ వచ్చేటప్పటికి. టూ గుడ్ అండి, టూ గుడ్ అండి. ప్రైజింగ్ చాలా రీజనబుల్ ప్రైస్లో అయితే వస్తున్నాయండి. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ వస్తే రావచ్చు, ఆల్మోస్ట్ అన్ని చూపించేస్తామండి. ఎక్కడైనా one or two saris miss అయితే కనుక చెప్పలేము. అండ్ ఇది వచ్చరికి జార్ షిఫాన్ అండి. షిఫాన్, ప్యూర్ షిఫాన్ వస్తుంది. మంచి క్వాలిటీ ఉన్న షిఫాన్ అండి. శారీ వచ్చేటప్పటికి మీకు సాఫ్ట్ సిల్వర్ జరీ అండి. సాఫ్ట్ జరీ వస్తుంది. మీరు ఏ సిల్వర్ బ్లౌజ్తో పేర్ చేసుకోండి, సూపర్గా ఉంటుంది శారీ అనేది. ఎక్స్ట్రాడినరీ ఉంటుందండి శారీ, సూపర్గా ఉంది శారీ అనేది. అండ్ మీకు ప్లస్ ఏంటంటే దీనికి వచ్చేటప్పటికి ఇది బ్లౌజ్ రా, పళ్ళు వచ్చిందా?
ఉమ్. పర్లేదు పర్లేదు ఇది
దీనికి మీకు ప్లస్ ఏంటంటే పళ్ళు కూడా వచ్చింది. ప్రైజింగ్ వచ్చేటప్పటికి థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి, థౌజండ్ ఫిఫ్టీ రూపీస్. సో దీంతో లావెండర్ కలర్ అంతా క్లోజ్ అండి. సో ఫాస్ట్గా చూపించేస్తాను ఈ డిజైన్స్ వరకు, కొంచెం ఫాస్ట్గా కొంచెం చూసి చేయండి. వాంటింగ్ ఉంటే మాత్రం మిస్ చేసుకోవద్దండి. మా తర్వాత ఆరెంజ్ కలర్ చూపి.
ఉమ్.
సో ఆల్మోస్ట్ లేవండి మిస్టేక్స్. ఉంది, ఇదిగోండి కట్టు చెంగులో డ్యామేజ్ ఉందండి శారీకి. ఇదిగోండి కట్టు చెంగులో ఉంది డ్యామేజ్. ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి అండి. కట్టు చెంగులో వస్తుంది డ్యామేజ్. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఇది వచ్చేసరికి రస్టీ కలర్ అండి. మనకి కలర్ అనేది ఈ మాదిరి వస్తుంది. వీడియోలో చాలా కలెక్షన్ ఉందండి, స్కిప్ చేయకుండా చూసారంటే కలెక్షన్ అంతా మీకు ఒకసారి ఐడియా వచ్చేసింది ఏమేమి ఉన్నాయి ఏంటనేది. సో చాలా బాగుంది కూడా కలెక్షన్. అన్నీ కూడా ఆర్గంజా జార్జెట్స్ అండి. ఫ్యాబ్రిక్ వచ్చినప్పటికి మీకు అన్నీ కూడా ఆర్గంజా జార్జెట్స్ వస్తాయి. అండ్ ఇది వచ్చరికి డోలా అండి, డోలా శారీస్. అండ్ సాఫ్ట్గా ఉంటుంది, గోల్డ్ శారీ వస్తుంది మీకు, సాఫ్ట్గా ఉంటుంది అనమాట మీకు.
చిన్న చిన్న మిస్టేక్సేనండి, మిస్టేక్స్ అనుకునే తీసుకోండి. ఎందుకంటే మిస్టేక్స్ లేవని చెప్పి సేల్ చేయడం కన్నా మిస్టేక్ ఉంది అని చెప్తే బెటరు. ఎందుకంటే మిస్టేక్ అని విన్నాం కాబట్టి మరి మీరు యాక్సెప్ట్ చేయగలుగుతారు కాబట్టి ముందుగానే చెప్తున్నానండి, మిస్టేక్ అనుకునే తీసుకోండి, నో మిస్టేక్. ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of thousand fifty rupees అండి, వితౌట్ బ్లౌజు. ఎక్కడైనా చిన్న చిన్న మిస్టేక్స్ తగలచ్చు, చిన్న చిన్నవండి. ఇదిగోండి ఇందాక చూపించిన బాక్సులు డిజైన్ వేరు, ఇదిగోండి ఇది ఒక డిజైను. కలర్ అయితే మాత్రం బ్యూటిఫుల్గా ఉందండి, కొంచెం స్నఫ్ కలరు, స్నఫ్లో లైట్, నో మిస్టేక్ అండి. డోలా దీనికి డెఫినెట్గా ఉందండి, పళ్ళులో ఉంది మిస్టేక్ శారీకి. ఫ్యాబ్రిక్ మాత్రం చాలా బాగుందండి. అదిగోండి పళ్ళులో మిస్టేక్, అదిగోండి అది మిస్టేక్. ఫ్యాబ్రిక్ అయితే ఎంత బాగుందో, దట్టు మనకి గోల్డ్ జరీ వచ్చింది. ఫ్యాబ్రిక్ చాలా ఎక్స్ట్రాడినరీగా ఉందండి, క్లాత్ అయితే బాగుంది, చాలా బాగుంది. లే పళ్ళులోనే మిస్టేక్ అండి, అదర్వైజ్ ఎక్కడా లేదు. ఇది డోలా అండి. సో ఇది వచ్చేసరికి పళ్ళు డోలా అన్నీ కూడా మీకు సిల్వర్ జరీ వస్తుందండి. ఇది మామూలుగా తీసుకోవాలని మీ అందరికీ తెలిసిందానండి, పద్దెనిమిది వందల యాభై రూపాయలు మాకు పడే హోల్సేల్ ప్రైస్ ఇది. బ్లౌజ్ పెడితే మళ్ళీ జిఎస్టీలు అవన్నీ యాడ్ చేసుకుంటూ ఉంటే చాలా ప్రైజింగ్ ఉంటుంది. చా ఈ డిజైన్ అసలు చాలా ఫేమస్ డిజైన్ అండి. ఇంకా మీ అందరికీ పర్పుల్ కలర్ చూపిస్తాను. అన్నీ కూడా నీమ్ జరీ అయితే వస్తాయండి. సో వరుసనే చూపించేస్తాను, ఆల్మోస్ట్ లేవండి, ఓకేనా? మీరు ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి, ఆల్మోస్ట్ లేవు. ఎక్కడైనా చిన్న మిస్టేక్ తగులుతుంది అనుకునే తీసుకోండి, దయచేసి. మిస్టేక్ లేదని మాత్రం అనుకోవద్దు, ఒక ఉంటుందని తీసుకోండి, లేకపోతే మన లక్ అంతే. చాలా ఎక్స్ట్రాడినరీ శారీ కలెక్షన్ అండి. ప్రైజింగ్ వచ్చేటప్పటికి thousand fifty rupees. So beautiful collection అండి, అసలుకి మిస్ చేసుకోవద్దు. ఇదిగోండి దీనికి కట్టు చెంగులో వచ్చిందండి డ్యామేజ్. యాక్చువల్గా ఇది ఎక్సెస్ అనమాట, మీకు కట్టు చెంగులో వచ్చింది డ్యామేజ్. ఇది మీకు ఎక్స్ట్రా క్లాత్ అయ్యి ఉండొచ్చు, బట్ మీకు కటింగ్లో పోతుంది, ప్రాబ్లం లేదండి. దీనికి కట్టు చెంగులో వచ్చింది. ఇది వచ్చేటప్పటికి బుడ్డి బుడ్డి బుటీస్తో అయితే చాలా బాగా ఇచ్చారు. అన్నీ కూడా సిల్వర్ వీవింగ్ అండ్ నీమ్ జరీతో అయితే వచ్చేసాయి. ఇవన్నీ పర్పుల్ కలర్స్ ఏనండి, పర్పుల్ వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసేసుకోవచ్చండి. అన్నీ కూడా ఆర్గంజా జార్జెట్స్ వస్తాయండి. అదేవిధంగా పర్పుల్ కలర్, ఇది వచ్చేసరికి నార్మల్ జార్జెట్, బట్ నీమ్ జరీ శారీ మాత్రం అదిరిపోయిందండి. ఇది వచ్చేసరికి గ్రీన్ కలర్ అండి, బ్యూటిఫుల్ గ్రీన్ కలర్, సంపంగి గ్రీన్ అండి. బాగుంటుంది ఈ కలర్, రియల్గా చాలా బాగుంటుంది. అండ్ సంపంగి గ్రీన్లోనే ఇది ఒక డిజైన్ అండి. ఎవరైనా కూడా అండి మీరు ఒకటికి రెండు సార్లు మీరు ఆలోచించుకున్నాక తీసుకోండి. నీమ్ జరీ మనకు సూట్ అవుతుందా లేదా, మన ఏజ్ వాళ్ళు కట్టుకున్నారు లేదా, ఇవన్నీ మీరు ఒకటికి రెండు సార్లు ఆలోచించుకునే తీసుకోండి. వచ్చిన తర్వాత మీకు ప్రాబ్లం వద్దు, మాకు ప్రాబ్లం వద్దు అండి. ఒక్కళ్ళు చేశారని ఎన్నిసార్లు చెప్పాల్సి వస్తుంది నేను. అది మేము ఎన్నిసార్లు చెప్తున్నామండి, తప్పు లేకపోయినా సరే, ఎందుకంటే ఇంకొకసారి రిపీట్ అవ్వకూడదు ఎక్కడా కూడా, ఎవరి దగ్గరైనా కూడా అవ్వకూడదు అండి, ఎవరైనా ఒకటే. సో నో మిస్టేక్ అండి, మేము క్లియర్గా చెప్తున్నాం. మిస్టేక్ ఉంటుంది, ఎక్కడుందో చూపించండి అంటే ఇవి మనం సెలెక్ట్ చేసుకుని మనం ప్రైజింగ్ పెట్టుకోవచ్చు కదండి. అదొకటి ఆలోచించి కనుక చూడండి. ఇది కూడా మనకి నేవీ బ్లూ కలర్లో క్రాస్ లైన్స్ అయితే వచ్చాయి.
ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు only for the price of thousand fifty rupees అండి. అండ్ ఆనియన్ పింక్ కలర్ ఇది. ఇది వచ్చరికి మనకి క్రేప్ అండి, క్రేప్ క్రేప్ జార్జెట్. సో వైలెట్లో బుడ్డి బుడ్డి బుట్టీస్ అండి. ఇది కూడా మీకు సూపర్గా ఉందండి. క్లాత్ ఎంత బాగుంది అంటే అంత బాగుంది క్లాత్. మంచి సిల్వర్ బ్లౌజ్తో పేర్ చేయండి అండి, శారీ అద్దరిపోతుంది అసలు. అండ్ పర్పుల్లోనే ఇది ఒక కలర్ కాంబినేషన్ అండి, కొంచెం డార్క్ షేడ్ వచ్చింది అనమాట. పర్పుల్ కలర్లో కొంచెం డార్క్ వచ్చింది ఇది. సో ఆల్ ఓవర్ అండి, చాలా బాగుంది ఇది. ప్రతి దీనికి కూడా పళ్ళు కూడా రిచ్ పళ్ళు ఇచ్చారండి. ఇది పళ్ళు పట్టు శారీ కూడా బాగుంది. అండ్ ఇది కూడా మీకు ఆల్ ఓవర్ వచ్చిందండి, పర్పుల్ కలర్లో ఆల్ ఓవర్. మంచి బ్రైడల్ శారీ లాగా ఉంటుంది వేర్ చేస్తే. అయ్యో వీటి స్క్రీన్ షాట్లు తీద్దాం అనుకుంటున్నానండి. నేను ఇవాళ రీల్ చూశాను, నీమ్ జరీతో అంటే రీసెలర్ ఒక ఆమె పెట్టారనమాట స్టేటస్, బాగున్నాయి. అండ్ ఇదొకటి. సో ఇవన్నీ కూడా నీమ్ జరీ అండి. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. ఆర్గాంజా జార్జెట్, చిన్న చిన్న మిస్టేక్స్ తగులుతాయి, ఓకేనా. ప్రైజింగ్ వచ్చేటప్పటికి మీకు థౌజండ్ ఫిఫ్టీ రూపీస్ అండి. అండ్ నెక్స్ట్ వచ్చేసరికి ఆల్ మిక్స్ కలెక్షను డోలాలో ఫోర్ డి అండి. యాక్చువల్గా ఇవి ఎంత ప్రైజ్ ఉన్నాయో, చిన్న వివింగ్ మిస్టేక్ ఉందండి. చిన్న మిస్టేక్స్ చదువుకుంటే బాగుంటుందండి ఏదైనా కూడా. ఇప్పుడు చిన్న వీవింగ్ మిస్టేక్ అండి, చాలా చిన్న వీవింగ్ మిస్టేక్. సో మీకు తెలిసినటువంటి క్లా కలర్ అనమాట. ఎంతమంది వాంటింగ్ ఉన్నారో ఈ శారీస్కి. But single pieces are available అండి. ఒకటే ఒక శారీ ఉంది, ఎక్కడో చిన్న వీవింగ్ మిస్టేక్ అండి, కన కనబట్టలేదు అసలు. ఇది బ్లౌజు బట్ ఎక్కడో ఉండాలండి, నాకు కూడా కనబడలేదు. చిన్నది, చాలా చిన్నది, అది మనం క్లియర్గా చూస్తే కానీ తెలీదు. అటువంటి మిస్టేక్ ఏదో ఉండాలి, లేకపోతే లేదు, అది కూడా గుర్తులేదు. ప్రైజింగ్ వచ్చేప్పటికి ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Fifteen fifty fifty rupees Dola forty sari. And khadi georgette అండి. ఇవి వచ్చేసరికి రెండు శారీస్ ఉన్నాయి, ఫిఫ్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. Orange colour, so orange colour అండి. అండ్ అలాగే sandal colour, fifteen fifty rupees అండి. Two saris is are available అండి. ఫిఫ్టీన్ ఫిఫ్టీ, ఇదొకటి ఇదొకటి, రెండు కూడా ప్యూర్ కడీ జార్జెట్సే. ఉన్నానా ఉండు. ఇది వచ్చరికి డోలా అండి, డోలా హ్యాండ్లూమ్ డోలా మనకి. ఇవి కూడా చిన్న చిన్న మిస్టేక్స్లు వచ్చినాయి. టుడే ప్రైజింగ్ వచ్చేటప్పటికి only for the price of twelve hundred అండి, ఓన్లీ ట్వెల్వ్ హండ్రెడ్. ఇవన్నీ కూడా మనకి వర్క్ శారీస్ అండి. యాక్చువల్గా ఇవి లెవెన్ హండ్రెడ్ థౌసండ్ పెట్టినటువంటి sari. Single pieces are available అండి. ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి. సింగిల్ పీస్ ఉంది, eight ninety nine only. So beautiful sari అండి. శారీస్కి మంచి రివ్యూస్ కూడా ఇచ్చారు శాన్వి మేడం. అటువంటి శారీ పెట్టేస్తున్నాను only eight ninety nine. Organza అండి, డ్యూయల్ షేడ్ వస్తుంది, విత్ వర్క్తో వస్తుంది. Only for the price of eight ninety nine. Cover open చేయకరా. ఇవన్నీ కూడా బ్రాండెడ్ శారీస్ అండి, నార్మల్ శారీస్ కాదు. సో ఎయిట్ నైంటీ నైన్ అండి. ఎల్లో ఉంది, పీచ్ ఉంది. Eight ninety nine only, eight ninety nine only. ఇది మళ్ళీ వీటి దగ్గరికి వస్తున్నానండి. ఈ శారీస్ అనేవి ఇదిగోండి, మీకు ఇది బాగానే ఉందిలే. ఎక్కడైనా ఈ ఈ బార్డర్లో కలర్ అద్దక ఏమో కానీ పోగులాగా వచ్చినాయి అండి, బబ్బుల్లో లాగా వచ్చింది.
అందుకు ఓకే అనుకున్న వాళ్ళే తీసుకోండి. కాంట్రాస్ట్ బ్లౌజు, కాంట్రాస్ట్ పళ్ళు, ప్యూర్ ఒరిజినల్ జార్జెట్ అండి. ఒకప్పుడు ఇవి టూ థౌజండ్కి, త్రీ టూ ఫైవ్కి, ఫిఫ్టీన్ హండ్రెడ్కి సేల్ అయిన హవా ఉన్నటువంటి శారీస్ ఒక చిన్న మిస్టేక్ వల్ల వీటి వాల్యూ అనేది పడిపోవాల్సి వచ్చిందండి అనవసరంగా. ఇదిగోండి ఇలాగ పోగు, మీరు అలా మామూలుగా చూస్తే ఏం తెలియదండి, ఇలా పర్టిక్యులర్గా చూస్తే కానీ తెలుస్తుంది. అటువంటి శారీస్ యాక్చువల్గా లెవెన్ హండ్రెడ్ పెట్టినటువంటి శారీస్ మనం so only for the price of eight ninety nine అండి. రిటర్న్ ఆప్షన్ లేదు. ఇలా బబుల్ వస్తుంది అనుకునే తీసుకోండి. ఇదిగోండి ఇలాగా కనిపిస్తుంది కదా తెల్లని పోగులాగా, అది అది కూడా అంచుల్లోనే ఉందండి. ఇదిగోండి బార్డర్స్లోనే, ఎందుకంటే అద్దకం అద్దకం అట్లా వచ్చింది. ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి. వాంటింగ్ ఉన్న వాళ్ళు తీసేసుకోండి అండి. మళ్ళీ రిటర్న్ ఆప్షన్ లేదు. జస్ట్ ఒక ఫైవ్ శారీస్ ఉన్నా ఐదు చీరలు ఇవ్వడం కూడా మాకు కూడా బాగోదు కాబట్టి ప్రైస్ అనేది రీజనబుల్ ప్రైజింగ్లో పెట్టవలసి వచ్చింది. సో అర్థం చేసుకుంటారని చెప్తున్నాను. ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి, ఒకటికి రెండు సార్లు వినండి. విన్న తర్వాతనా బై చేసుకోండి, మీకు ప్రాబ్లం వద్దు, ఇచ్చిన తర్వాత నాకు కూడా ప్రాబ్లం వద్దు, ఓకేనా. వీటిలో ఏంటి అంటే డిఫెక్ట్, వీటిలో ఎందుకు డిఫెక్ట్ అంటే ఇదిగోండి ఇట్లా కొన్ని పోగులకి మనకి అద్దకం లేక మనకి అలాగా డిఫెక్ట్ వచ్చిందండి. దీనిలో వచ్చేటప్పటికి మీకు ఇదిగోండి ఈ బార్డర్లో కూడా చిన్న డిఫెక్ట్ అయితే వచ్చింది, చిన్నదే, ఇంత రవ్వ డిఫెక్ట్. ఇది డిఫెక్ట్ అని కూడా చెప్పలేములేండి, బట్ డిఫెక్ట్ అనే చెప్పి సేల్ చేస్తున్నాము. ఇదిగోండి ఇలాగా ప్యూర్ జార్జెట్ అనండి. కాకపోతే మనకి ఇలా పోగు వచ్చేసింది కదా, ఆ పోగు వైట్ రావడం వల్ల మీకు ప్రైస్ లెస్ పడిపోయింది, శారీ వాల్యూ పడిపోయింది. లేకపోతే ఇది నిలబెట్టి ఏ ప్రైస్ కన్నా సేల్ చేయాల్సినటువంటి శారీసేనండి. సో పడిన కాస్ట్కి కూడా వాళ్ళని సేల్ చేయలేదు, చీరకి నూట ఇరవై రూపాయలు నష్టానికే సేల్ చేస్తున్నాను నేను ఇవాళ. ఎయిట్ నైంటీ నైన్ ఓన్లీ అండి. సో ఇదిగోండి ఇలాగా ఒకటికి రెండు సార్లు చెప్తున్నానండి. ఈ శారీస్ దగ్గర ఇలాగా తెల్ల పోగులాగా వచ్చినాయి, ఉన్నాయి ఒక ఐదు చీరలు. ఓకే అనుకున్న వాళ్ళు తీసుకోండి. పర్టిక్యులర్గా చూస్తే కానీ తెలియదండి ఎవరికి కూడాను, బట్ మీకు వివరంగా చెప్పాలి కాబట్టి చెప్పి మరీ పెడుతున్నాను వీడియో. వాంటికి ఉన్న వాళ్ళు ఫాస్ట్ ఫాస్ట్గా ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోండి. మీరు వద్దు అంటే అది ఇంకొకళ్ళు తీసుకోవడానికి అవకాశం ఉంటుంది కాబట్టి పేమెంట్ చేసేటప్పుడు అడిగి పే చేయండి అండి దయచేసి. పే చేస్తాము, మాకు పనులకు చేసామా, మీకు మేము పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చిన తర్వాతనే మీరు పే చేయండి. ముందు అసలు పే చేయొద్దండి ఎవరు. పేమెంట్ డీటెయిల్స్ ఇచ్చాకనే పే చేయండి, అప్పుడు మీకు ప్రాబ్లం ఉండదు, మాకు కూడా ప్రాబ్లం ఉండదండి. ఓకేనా? Thank you so much అండి అందరికీ కూడాను. Thank you all.